హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలు మెంతికూర మసాలా కర్రీ చేశాను. ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్టీగా ఈజీ ప్రాసెస్లో చేశాను, చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఆలుగడ్డ ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసుకున్న, బ్లాక్ అవ్వకుండా ఉంటవి. ఇక్కడ రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్న, టమాటాలు కట్ చేసుకున్న, ఆనియన్స్ కట్ చేసుకున్న, మెంతికూరని నీట్గా సన్నగా కట్ చేసుకొని వాటర్లో నీట్గా కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని ఇక్కడైతే మసాలాలు చూడండి, యాలకులు, లవంగాలు, చెక్క, బగారాకు ఇవన్నీ ఇందులో ఆయిల్లో వేసుకుందాం. ఒక్కోటిగా వేసుకొని స్టవ్ మంట తగ్గించుకోండి. ఈ స్పైసెస్ అన్నీ ఆయిల్లో వేసిన తర్వాత ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకోండి. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఆయిల్లో బాగా మగ్గేలాగా ఒకసారి కలుపుకొని ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో మగ్గనివ్వాలి. రెడ్ కలర్ వచ్చిందాక మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా రెడ్ కలర్ వచ్చిందాక మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవన్నీ బాగా అల్లం వెల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక కలుపుకొని కొంచెం పసుపు వేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. బాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడైతే ఆలుగడ్డ ముక్కలు వేసుకుందాం. చూడండి, ఆలుగడ్డ ముక్కలు వాటర్లో వేసుకోవడం వల్ల ఇలా వైట్గా ఉన్నాయో, లేకపోతే బ్లాక్ అవుతాయి. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఆలుగడ్డ ముక్కలు ముక్కలు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గిపోతాయి. ఇలా చూడండి ఎలా మగ్గిపోయినాయో, ఇవన్నీ బాగా మగ్గినాయి. ఆలుగడ్డ ముక్కలు చూడండి ఎలా అయినాయో. చూడండి బాగా మగ్గిపోయినాయి కదా ఆయిల్లో. ఇప్పుడైతే మెంతికూర వేసుకుందాం.
మెంతికూర వేసుకొని కలుపుకుందాం. ఈ ఆలు మెంతికూర మసాలా కర్రీ అయితే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. డిఫరెంట్ టేస్ట్ అసలు. ఇవైతే మటన్ చికెన్ స్మెల్ వస్తుంది, అసలు గుమాయిస్తుంది టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్, టేస్ట్ అస్సలు మిస్ అవద్ది. ఇలా చేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఇప్పుడైతే అన్నీ మగ్గిపోయినాయి కదా, బాగా మగ్గిపోయిన తర్వాత తగినంత కారం వేసుకుందాం. కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. తగినంత ఉప్పు కూడా వేసుకోండి. కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర అన్నీ కలిపి వేసుకున్నా. ఇవన్నీ కలిసిపోయేలాగా బాగా మగ్గనిచ్చుకుందాం. ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి ఎంత బాగుందో, స్మెల్ గుమాయిస్తుంది అప్పుడే. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే, నాకు చాలా ఇష్టం. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని చూడండి ఎలా మగ్గిపోయిందో, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఆలు మసాలా కర్రీ ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇదైతే పాల మీద మీగడ ఉంటుంది కదండి, అది తీసుకొని నేను ఇలా ఇలా వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నా. ఈ మీగడ వాటర్ టేస్ట్ మాత్రం బాగుంటుంది, మీగడతో చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకుందాం. మసాలాలు, ధనియా పౌడర్, జీలకర్ర పొడి ఇవన్నీ వేసినాం కదా. కొంచెం గ్రేవీ కోసం అయితే వాటర్ వేసుకున్నాం కదా. చూడండి, ఒక రెండు నిమిషాలు ఉంచితే టేస్ట్ మాత్రం గుమాయిస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? నేను చేసిన మసాలా కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చూడండి, ఆలు మెంతికూర మసాలా కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే హోటల్ స్టైల్లో ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అసలు మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుందో చూడండి. చూడండి, ఫైనల్గా నేను కొత్తిమీర వేసుకొని దించేసుకున్నా. ఇది కానీ రోటీలోకి కానీ వేడివేడి రైస్లోకి కానీ ఇంట్రెస్ట్ తింటారు. ఆలు కర్రీ మెంతికూర ఇలా చేసి చూడండి ఒక్కసారి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఓకేనా? Bye friends.